దాన్ని పార్ట్ అండ్ పార్సల్ వీ హ్యాడ్ యాక్సెప్ట్ ఇట్ సినిమాలు మీకేం కొత్త కాదు కానీ ఏ సినిమా రిలీజ్ అయినా అందరికి కొంత నెర్వస్నెస్ ఉంటుంది మీకు కూడా ఉంటుందా నాకు నిండా మునిగిన చలి అని చెప్పండి అది బాధ్యత ఉంటుంది అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను బాగలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను అంతే తప్ప ఎందుకంటే నేను వాళ్ళు ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను నేను సినిమా బాగాలేదు అని కూడా ముందే చెప్తున్నారు బాగాలేదు ఇబ్బందులు చూసుకోండి అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా ఇప్పుడు మెచ్యూరిటీ ఐ మీన్ ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా మొదటి నుంచి కూడా అలాగే దీనికి నేను సమాధానం చెప్పిన మీరు కావాలని ఇంటర్వ్యూస్ చూసుకోండి బిఆర్ రాజు గారితో ఉంటాయి ఆ ఇంటర్వ్యూస్ లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడినా అవే ఉంటాయి అందుకని నేను ఎప్పుడు అందుకని ఉదాహరణ తొలి డ్రామ్ తీశాను తొలి డ్రామ్ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చోను అక్కడ ఒక్కనే కూర్చున్నాను గబర్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒక్కనే కూర్చుని ఉన్నాను నా పక్కనే పార్టీస్ ఏమి ఉండవు జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమలా నాయక్ ప్రత్యేకంగా నన్ను పిలిచాను ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయలు టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది సినిమా అని అనుకొని దాని ఒక్కదాన్ని ఫస్ట్ టైము నా జీవితం అదే మొదటిసారి వెళ్తాం మళ్ళీ దీనికి తర్వాత కూడా నా డౌట్ అవును ఇంతకి మీ కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేలతో కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ప్రపోజల్స్ ఏమైనా నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదండి అసలు ఎందుకంటే అసెంబ్లీలో సగం మంది మీ ఫ్యాన్సే కదా మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికీ మా కూటమి ఎమ్మెల్యేస్ అందరికీ ఖచ్చితంగా దీన్ని ప్రత్యేకమైన షో అయితే వేస్తే వాళ్ళు అడుకోరుకుంటే ఖచ్చితంగా అంటే నేను ప్రమోట్ చేసుకుంటే ఇబ్బంది ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ కానీ ఖచ్చితంగా ఐ థింక్ వీల్ ఆగ్నో ఎక్స్క్లూజివ్ స్క్రీనింగ్ ఫర్ అందరికీ మనసులో ఉంది కానీ బయటకు అడగలేదు సో మీ ద్వారా అడిగే మీ ద్వారా మీ ద్వారా వచ్చింది కానీ ఖచ్చితంగా అడ్రస్ చేస్తాను థ్యాంక్ యూ సీఎం గారు బిజీగా సినిమాలు మా అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో మీకు ఎందుకు రోజు నన్నే చూస్తుంటారు కదా సినిమా చూస్తున్నట్టు ఏ సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ప్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు దానికి అప్పటికి ఏంటి ఎలాంటి మీరు చాలా అంటే నేను జానీ నిన్న నిన్న కూడా చెప్పాను అంటే నాకు ఏమనిపించింది అంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతాం అండి నేను చెప్పే సినిమా అనేది ఒక్కటే కష్టపడేది కాదు ప్రతి ఒక్కటే ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కూడా కష్టపడతారు యుద్ధం చేయాలి పట్టుకోటి కోసం సినిమా ఏంటంటే చాలామంది డబ్బులు చాలా గ్లామరస్గా కనిపిస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ దానికి నేను ఒక చిరంజీవి గారి లాంటి అన్నయ్య ఉండి నేను సక్సెస్ఫుల్ అయిన యాక్టర్గా ఉండి ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జాని అని సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియల్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నాకు క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో నేనైనా నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం మాకు చెప్తున్న అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమ్యుడేషన్ తీసుకునేది ఇచ్చేసాను నాకు ఏమనిపించింది అంటే ఒంటరి తను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తా నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయి ఇలా మొక్కలు పెట్టుకున్నారండి అందరూ డీల్ అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత నష్టపోయింది చూద్దాం అని చెప్పి ఫైన్ నేను చేయగలి బాబు నాకు ఇచ్చిన రిమెండేషన్ ఇది నాకు రూపాయి అవుతుంది తీసుకున్నాను అని చెప్పి నేను ఇంకో పదిహేను లక్షల అప్పు నేను తీసుకున్న దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ చేసిందంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ అ పార్ట్ అండ్ పార్ట్స్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నం గారు లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచెలంచులుగా శంకర్ లాంటి వాళ్ళతో సినిమా తీసే ప్యాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజున సినిమా రిలీజులకి ఇబ్బంది పడతా ఉంటే నాకు అనిపించింది చాలా బాధేస్తుంది ఇది నాకు అందుకే నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లాలనేది అనేది నిర్ణయించు సో నాకు అందుకు అనిపించింది అనమాట అందుకని నా జానీ అనేది ఎందుకు వచ్చింది అంటే ఇంత ఫీబుల్గా ఉంటారు అంటే మనీ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ నువ్వు చస్తావో పెడతావో తెలియదు కానీ మాకు ఇలా కట్ట అందు ఒకసారి ఇర్లాజికల్గా ఉంటుంది సో అలాంటి సమయంలో నాకు ఆయన అండగా నిలబడాలి అని అందుకని దట్స్ రీజన్ వై కోట్ అందుకని క్లైమాక్స్ ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పానంటే అప్పుడు నేను ఒక కొన్నిసార్లు నేను బుల్డోస్ చేసుకుని వెళ్ళాల్సింది కొన్నిసార్లు రైట్ నిర్ణయం మన మనసుకు తెలుస్తుంది అజ్ అ ఫిల్మ్ మేకర్గా కొన్నిసార్లు పక్కన వాళ్ళు మాటలు నేను లాస్ట్ ఎప్పుడు పక్కన వాళ్ళు మాటలు విన్నాను కానీ ఈ ఫిల్మ్కి వచ్చేటప్పటికి ఈసారి ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశారంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను సినిమాల్లోనే యాక్షన్ కొరియోగ్రఫీ చేశాను సో ప్రత్యేకించి ఆ పర్టికులర్ ఎపిసోడ్ నా ఇట్స్ క్లోజ్ టు మై హార్ట్ చిన్నప్పుడు ఎప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం హిందూగా జిజియా జిజాపన్ను కట్టాలి సో ఆ బాధ ఏదో ఉండిపోయినట్టుంది ఎక్కడో సో అది ఆ వెంటవుట్ తీసుకున్న అవకాశం దొరికింది అని ఐ యూస్ అంతే సార్ మనం చూసుకున్నట్లయితే లేదు తీసుకున్నా సార్ అన్నీ బాగుంటే తీసుకుంటాను మొన్న మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే నిర్మాతలకి కొంతమందికి మాత్రమే థియేటర్లు ఉండిపోయినాయి వేరే వాళ్ళ సినిమాలకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కొంత కాంట్రవర్సీ వచ్చినటువంటి పరిస్థితి సినిమా పరిశ్రమ విషయంలో అదే రేట్ల విషయంలో కావచ్చు థియేటర్స్ ఇద్దని విషయంలో మీకు కూడా అలాంటిది అంటే థియేటర్స్ సరిగ్గా లభించకపోవడం కొంత నిర్మాతలు ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా గతంలో అంటే ఎప్పుడు అలా పెడతారని నేను ఇప్పుడు అనుకోను ఎందుకంటే థియేటర్స్ ఫీడింగ్ కావాలి సైన్స్ అది ఎవరు అలా చేస్తారు నేను అనుకోని కానీ ఒకసారి కొన్ని అనుకోని పరిస్థితులు వస్తూ ఉంటాయి అది కొంచెం పెద్ద మనసు వదిలేయటం అంత నేను ఎప్పుడు నేను ఎప్పుడు అనలేదు ఆ మాట నేను అన్నారా రాశారా ఓకే ఓకే వెల్కమ్ so thank you sir this movie is going to be what do you think this movie is going to be inspiring by your own and inspiring uh, i feel it is a wholesome entertainer once you get into screen it will entertain you it will hold on to you and uh, It'll well by the by the time you come out of theatre, you'll feel good about the film. That's what I felt. Maybe I hope uh, the experience will be the same to everybody. Yes, okay. sir. Part two, twenty percent shooting. Yes, sir. Uh, we had done uh, twenty to thirty <laughs> percent. Which is double.